హాయ్ అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతుంది. అందులో ప్రధాని నరేంద్ర మోదీ మహిళలకు, బాలికలకు ఉచిత బైకులు ఇస్తామని ప్రకటించారు అని చెబుతూ ఉన్నారు. కానీ ఈ వార్త అసలు నిజమైతే కాదు, ఇది పూర్తిగా fake. Telugu post fact check team check చేసినప్పుడు తెలిసింది ఏంటంటే, ప్రభుత్వం ఎక్కడా ఏ పథకం కింద ఉచిత బైక్ స్కీమ్ ప్రకటించలేదు. అంతేకాదు, పిఐబి కూడా ఈ వీడియో ఫేక్ అని స్పష్టం చేసింది. వీడియోలో ఉన్నది నిజమైన ప్రసంగం కాదు, పాత వీడియోకు నకలీ ఆడియో జతచేసి ఇలా మార్చారు. అందుకే మీకు సోషల్ మీడియాలో ఇలాంటి ఆఫర్లు, ఉచిత గిఫ్ట్లు, స్కీమ్లు కనిపిస్తే వెంటనే నమ్మేయకండి. ముందు అధికారిక వెబ్సైట్లు లేదా పిఐబి ఫ్యాక్ట్ చెక్ పేజీని తప్పకుండా చూసి నిర్ధారించుకోండి. మొత్తానికి చెప్పాలంటే ప్రధాని మోదీ ఉచిత బైకులు ఇస్తామని ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ వైరల్ వీడియో పూర్తిగా తప్పుడు సమాచారం. ఇలాంటి ఫేక్ మెసేజ్లు మీ కుటుంబానికి, స్నేహితులకు వచ్చినా వెంటనే నిజం చెబుతూ అప్డేట్ చేయండి. మనం జాగ్రత్తగా ఉంటే ఫేక్ వార్తలు ఆగిపోతాయి.